హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే అందించింది. రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ చేయబోతుంది. అంతేకాకుండా ప్రతి రైతు ఖాతాలలో ఈ డబ్బులు జమ అవ్వాలంటే వెంటనే నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు జమ అవుతాయనైతే మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రైతులకు బంపర్ ఆఫర్ అనేది కూడా ప్రకటించడం జరిగింది. రెండు విడతలకు సంబంధించి డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు జమ అవుతాయని, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పద్దెనిమిదో విడత, ఈ రెండు పథకాల డబ్బులు కూడా నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే ప్రతి రైతు కూడా ఇలా చేసి ఉండాలి. ఖచ్చితంగా ఈ జిల్లాల రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, అది కూడా క్రిస్మస్ కానుకగా రైతుల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చే జమ చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా అయితే నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేసింది. జీవో అనేది కూడా జారీ చేయడం జరిగింది. అలాగే ప్రతి రైతు కూడా ఏం చేస్తే ఈ యొక్క డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయి, ఎంత నుంచి డబ్బులు అనేది కూడా పిఎం కిసాన్కి సంబంధించి జమ అవుతాయి అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన రైతులకు, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా అప్డేట్ అనేది కూడా చేసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన కూడా మీరు క్లిక్ చేశారంటే మీకు నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు వెంటనే కూడా నోటిఫికేషన్ రూపంలో అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి మన ఏపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ఏటా ఇరవై వేల రూపాయల చొప్పున సంవత్సరానికి రైతులందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపింది. క్రిందటి ప్రభుత్వంలో రైతు భరోసా అనే పథకం పేరుతో పద్నాలుగు వేల రూపాయలు అయితే రైతులందరి ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తూ వచ్చారు ఏటా. ఈసారి మాత్రం కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు అనేది కూడా పెంచి ప్రతి రైతు ఖాతాలలో కూడా ఇరవై వేల రూపాయలు అయితే ఆర్థిక భరోసాగా ప్రతి రైతన్నకు డబ్బులు అందించాలని అయితే నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి తగ్గట్టుగా ప్రతి రైతు కూడా, అంటే నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా మొదటగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని అయితే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్కి సంబంధించి అప్డేట్ అనేది కూడా ఇచ్చింది. ఇక పిఎం కిసాన్కి సంబంధించి కూడా మనకు అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొన్ని పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోవాలని, ఈ పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉంటేనే ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయని అయితే తెలిపింది. ఇక పత్రాలు కనుక మనం చూసుకున్నట్లయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోమని అయితే తెలిపింది. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోమని తెలిపింది. ఈ రెండింటితో పాటు మరికొన్ని పత్రాలు అనేది కూడా తెలియజేసింది. రేషన్ కార్డ్ అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఆధార్ కార్డ్ అనేది కూడా ఏపీ రాష్ట్రంలోనే ఉండాలని, అలాగే ఖచ్చితంగా వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది కూడా చేయించుకోవాలని అయితే రైతులకు రాష్ట్ర ప్రభుత్వం, మన ఏపీ కూటమి ప్రభుత్వం కూడా ఒక కొత్త జీవో అనేది కూడా విడుదల చేసి ఈ పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోవాలని అయితే తెలిపింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. కానీ అది ఇంకా లింక్ అయితే ఓపెన్ అవుతుంది, కానీ మనకే అప్లై చేసుకోవడానికి మనకి ఎటువంటి ఆప్షన్ అనేది కూడా ఇవ్వలేదు. ఈ ఆప్షన్ అనేది కూడా ఇవ్వాలంటే ఖచ్చితంగా అయితే మీ యొక్క లోగో అనేది కూడా కనిపిస్తున్నాయి, కానీ ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. త్వరలోనే అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. కాకపోతే నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా రెడీ చేసుకుంటే మీరు ఆన్లైన్లో అప్డేట్ చేసుకుని వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటు ఇక పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండాలి. అలాగే ఈకేవైసీ అనేది కూడా పిఎం కిసాన్కి సంబంధించి ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకున్న తర్వాత మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్, అదేవిధంగా మొబైల్ నెంబర్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. అంటే మొబైల్ నెంబర్ లింక్ అనేది కూడా చేసుకుంటేనే ఒకవేళ మీకు డబ్బులు అనేది కూడా అకౌంట్లో ఎంత జమ అయ్యాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు అనే దానిపైన అయితే అప్డేట్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంకి సంబంధించి పదిహేడు విడతల డబ్బులు అనేది కూడా ఇప్పుడే రైతులందరి ఖాతాలలో కూడా జమ అయ్యాయి. ఇక పద్దెనిమిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ అయ్యే అవకాశం ఉంది. అంటే పీఎం కిసాన్కి సంబంధించి పదిహేడు విడత ఒకవేళ ఏమైనా డబ్బులు అర్హత ఉండి డబ్బులు పొందినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి రెండు వేల రూపాయలు పెండింగ్ అమౌంట్, అలాగే పద్దెనిమిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే రైతులందరి ఖాతాలలో కూడా జమ అయ్యే అవకాశం ఉంది. ఈ డబ్బులు అనేది కూడా క్రిస్మస్ కానుకగా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. వెంటనే కూడా ఎవరైనా ఈకేవైసీ అనేది కూడా పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారంటే వెంటనే కూడా మీ యొక్క ఖాతాలలో కూడా పీఎం కిసాన్ పద్దెనిమిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అయితే జమ అవడం జరుగుతుంది. అలాగే పదిహేడో విడత పెండింగ్ అమౌంట్ అనగా ఉన్నట్లయితే ఆ డబ్బులతో కలిపి మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. వెంటనే కూడా నేను చెప్పినటువంటి తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చెప్పిన పత్రాలు, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి చెప్పినటువంటి పత్రాలు, ఈ పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉంటేనే రైతుల ఖాతాలలో కూడా నేరుగా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక డబ్బులు అనేది కూడా జమ అవ్వాలంటే ఖచ్చితంగా అంటే టైం ఉంది కదా, నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు చాలామంది రైతులు. నిర్లక్ష్యం చేసిన రైతులకైతే ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా జమ కావు. కాబట్టి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసి పెట్టుకోండి. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారంటే మీకు నేరుగా అయితే రైతులకు డబ్బులు అనేది కూడా రెండు పథకాలకు సంబంధించి ఒకేసారి జమ అవుతాయి. వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే మీకు మీరుగా చూసి మళ్ళీ డ్రాప్ అయిపోతున్నారు. కాకపోతే మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా రెడీ చేసుకుంటారు. అప్లై చేసుకునడానికి అవకాశం వచ్చిన వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching our video.